రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం ఉధృతంగా సాగుతోంది. ఎన్నికలకు ఇక పది రోజులే సమయం ఉండడంతో అధికార విపక్ష పార్టీల అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు, సినీ నటులు ప్రచార పర్వంలో దూసుకెళ్తున్నారు. ఇంటింటికి వెళ్లి మేనిఫెస్టోలో పెట్టిన పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓటు అభ్యర్థిస్తున్నారు. అదే సమయంలో వైకాపా నుంచి తెలుగుదేశంలోకి చేరికలు కొనసాగుతున్నాయి.
పెనమలూరు నియోజకవర్గం కానూరులో తెదేపా అభ్యర్థి బోడె ప్రసాద్ ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. అవనిగడ్డలో మండలి బుద్ధప్రసాద్ కుమారుడు కోడలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గుడ్లవల్లేరు మండలంలో తెదేపా అభ్యర్థి వెనిగండ్ల రాము రోడ్ షో నిర్వహించారు. మైలవరంలో తెదేపా అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ సతీమణి శిరీష ప్రచారం చేశారు. పెనుగంచిప్రోలు మండలం కొనకంచిలో తెదేపా అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య రోడ్ షో నిర్వహించి సూపర్ సిక్స్ పథకాల్ని ప్రజలకు వివరించారు. కంచికర్ల మండలంలో తంగిరాల సౌమ్య ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. విజయవాడలో గద్దె రామ్మోహన్, రణ్ధీర్ నగర్ కరకట్టలో ఆయన భార్య అనురాధ ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తుకు ఓటెయ్యాలని కోరారు. గుంటూరు జిల్లా బేతపూడిలో వైకాపా కార్యకర్తలు తెదేపా అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ సమక్షంలో పసుపు కండువా కప్పుకున్నారు. కొలకలూరులో తెదేపా ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ రోడ్ షో చేపట్టారు. అనంతరం మహిళలతో ముఖాముఖి నిర్వహించారు. తెనాలిలో రజకుల సంఘం నేతలు ఆత్మీయ సమావేశంలో నాదెండ్ల మనోహర్తో కలిసి పాల్గొన్నారు. బీసీలకు న్యాయం జరగాలంటే జగన్ను ఓడించాలని పిలుపునిచ్చారు. మంగళగిరి నియోజకవర్గం ఆత్మకూరులో లోకేష్కు మద్దతుగా ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ఇంటింటా ప్రచారం చేపట్టారు. పల్నాడు జిల్లా గురజాల మండలంలో లావు శ్రీకృష్ణదేవరాయలు భార్య మేఘన, యరపతినేని శ్రీనివాసరావు సతీమణి నాగమణి ప్రచారంలో పాల్గొన్నారు. పెద్దగార్లపాడులో యరపతినేని యువతతో కలిసి రోడ్ షో నిర్వహించారు. బాపట్ల జిల్లా చినగంజాం మండలంలో ఏలూరి సాంబశివరావు ఎన్నికల ప్రచారం చేశారు. చీరాల ఇరవై ఒకటవ వార్డులో తెలుగుదేశం అభ్యర్థి కొండయ్య తనయుడు మహేంద్రనాథ్, సినీ నటుడు నిఖిల్ ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. శ్రీకాకుళం జిల్లా జి సిగడాం మండలంలో భాజపా అభ్యర్థి ఈశ్వరరావు రోడ్ షో చేపట్టారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలోని వైకాపాకు చెందిన యాభై కుటుంబాలు భాజపాలో చేరాయి. శ్రీకాకుళంలో తెదేపా అభ్యర్థి గొండు శంకర్, ఆముదాల వలసలో కూన రవికుమార్ ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలు వివరించారు. కాకినాడ గ్రామీణ నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి పంతం నానాజీ ప్రచారం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలంలో వైకాపా ఎంపీ అభ్యర్థి గూడూరు ఉమాబాల, ఎమ్మెల్యే అభ్యర్థి కారుమూరి భారీ ర్యాలీ నిర్వహించారు. తణుకు మండలంలో తెదేపా అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ, ఇరగవరంలో ఆయన భార్య ప్రచారం చేశారు. ఉండిలో అభ్యర్థి వేటుకూరి శివరామరాజు ఆవు పాలు తీసి స్థానికుల్ని ఆకట్టుకున్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు, ఉండ్రాజవరం మండలాల్లో జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ రోడ్ షో నిర్వహించగా ప్రచారంలో సినీ నిర్మాత బీవీఎస్ఎన్ ప్రసాద్ పాల్గొన్నారు. నిడదవోలులో ముస్లిం మైనారిటీలో వైకాపా ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ద్వారకా తిరుమల మండలంలో భాజపా ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చింతలపూడిలో తెదేపా అభ్యర్థి సొంగా రోషన్కు మద్దతుగా వంగవీటి రాధ రోడ్ షో చేశారు.
రైట్ రైట్ చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
విజయనగరం జిల్లా రాజాంలో తెదేపా అభ్యర్థి కోండ్రు మురళీమోహన్ ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాల్ని వివరించారు. బొబ్బిలి నియోజకవర్గం రామభద్రాపురం మండలం కొండకింగువలో వైకాపాకు చెందిన వంద కుటుంబాలు బేబీ నాయనా సమక్షంలో తెదేపాలో చేరాయి. విశాఖలో తెదేపా ఎంపీ అభ్యర్థి భరత్ న్యాయవాదులతో ఆత్మీయ సమావేశం నిర్వహించి మద్దతుగా నిలవాలని కోరారు. విశాఖ భీమిలిలో తెదేపా అభ్యర్థి గంటా శ్రీనివాసరావు కుమారుడు రవితేజ ఎన్నికల ప్రచారం చేశారు. వైకాపాకు చెందిన సినీ నిర్మాత, ఉపకార్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతరావు తెదేపా అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు సమక్షంలో పసుపు కండువా కప్పుకున్నారు. కోనసీమ జిల్లా రావులపాలెం మండలంలో బండారు సత్యానందరావు రోడ్ షో నిర్వహించారు. కాట్రేనికోన మండలంలో తెదేపా అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ప్రచారం చేశారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో తెదేపా అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు విజయ్ ఎన్నికల ప్రచారం చేశారు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో తెదేపా అభ్యర్థి జీవీ జయనాగేశ్వరరెడ్డి, కర్నూలులో టీజీ భరత్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మంత్రాలయం నియోజకవర్గం కల్లుకుంటలో వైకాపాకు చెందిన నలభై కుటుంబాలు రాఘవేంద్రారెడ్డి సమక్షంలో పసుపు కండువా కప్పుకున్నారు. పత్తికొండ నియోజకవర్గం తుగ్గలిలో తెదేపా అభ్యర్థి K E Shyam Babu road show నిర్వహించారు. పాణ్యంలో వైకాపాకు చెందిన పలువురు గౌరు చరితారెడ్డి ఆధ్వర్యంలో పసుపు కండువా కప్పుకున్నారు. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం కేపీ తండాలో అఖిలప్రియ సోదరుడు జగత్ విఖ్యాత్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. జనసేన నేత ఇరిగెల రాంపుల్లారెడ్డితో కలిసి ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. మైదుకూరులో వైకాపా యువజన రాష్ట్ర కార్యదర్శి తప్పెట శశిధర్ రెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేసి కూటమి అభ్యర్థి పుట్టా సుధాకర్ సమక్షంలో పసుపు కండువా కప్పుకున్నారు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడులో తెదేపా అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి ఇంటింటికి వెళ్లి ఉమ్మడి మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. అనంతపురంలో కూటమి అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ విస్తృతంగా ప్రచారం చేశారు. కళ్యాణదుర్గం మండలంలో తెదేపా అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. వైకాపాకు చెందిన పలువురు తెదేపాలో చేరారు. ఉరవకొండ మండలంలో తెదేపా అభ్యర్థి పయ్యావుల కేశవ్ రోడ్ షో నిర్వహించారు. సత్యసాయి జిల్లా నంబుల పూలకుంట మండలం మరికొమ్మ దిన్నెలో ఇరవై ఐదు ముస్లిం మైనారిటీ కుటుంబాలు కూటమి అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ సమక్షంలో తెదేపాలో చేరాయి. ధర్మవరంలో భాజపా అభ్యర్థి సత్యకుమార్కు మద్దతుగా సినీ నటి నమిత రోడ్ షో నిర్వహించారు. ముదిగుబ్బ మండలంలోని గ్రామంలో సత్యకుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలంలో తెదేపా అభ్యర్థి సవిత ఇంటింటా ప్రచారం నిర్వహించి సూపర్ సిక్స్ పథకాల్ని ప్రజలకు వివరించారు.